ఇదిగోండి, ఇలా డెకరేషన్ చేసుకుంటున్నాం. రాస్తున్నాడు. సో మనం రెడీ చేసుకున్నాం ఇదంతా. ఫ్రూట్స్, పువ్వులు, ఇవి వచ్చేసి మామూలు
డాడీ కట్టిస్తున్నారు. ఒక జొన్న పట్టు హర్ష చేత వాళ్ళ డాడీ కట్టిస్తున్నారు.
ఇది పట్టుకో నాకు.
ముద్దుగా ఉంది మన బుజ్జి వినాయకుడు.
ఎస్.
పక్కన లాడీలు కూడా చేశారు.
ఎస్.
పక్కన లాడీలు కూడా చేశారు. సో మీరు వినాయకుడిని చూసేసి.
మనసాంతి చేసుకుని పొద్దున అడవడవడి.
Hey guys, welcome back to YouTube channel looksvarsha. So ఇవాళ వ్లాగ్ వచ్చేసి వినాయక చవితి సెలబ్రేషన్స్, డెకరేషన్స్ అన్నమాట. సో రేపు సెలబ్రేషన్ ఉంటుంది. సో ఇ- ఇదిగోండి, ఇలా డెకరేషన్ చేసుకుంటున్నాం. వచ్చేసి దండ అండ్ ఇవి వచ్చేసి అమ్మాయి ఏం పూలు?
కలువ.
కలువ పువ్వులు ఇవి, అవన్నీ దండ అవన్నీ తీసుకున్నాం అనమాట. సో యా, ఇది ఇది వచ్చేసి గొడుగు, బాగుంది కదా. సో ఇది వచ్చేసి పాలవెల్లి అండ్ ఇది వచ్చేసి పీట, మన పీట. ఇదిగో మన పీట.
ఏం చేద్దామంటావు మరి?
వస్తున్నాం. ఇదిగోండి, ఇది వచ్చేసి పాలవెల్లి. దాని మీద ఫ్రూట్స్ అవన్నీ వేలాడిస్తాం అన్నమాట. సో దీంట్లో అన్ని సామాన్లు అన్నీ ఉన్నాయి కవర్లో అండ్ ఫ్రిడ్జ్ లో కూడా కొన్ని ఉన్నాయి. సో ఇలా డెకరేషన్ చేస్తున్నాం అన్నమాట. ఇలా కై చెప్పు.
ఏ హాయ్.
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
హాయ్.
సో ఇలా డెకరేషన్ చేస్తున్నాము. చాలా ఎక్సైటెడ్ చాలా ఎక్సైటెడ్ గా ఉంది. రేపు ఎలా పూజ చేసుకుంటామా, రేపు ఎలా ఆ, ఎలా పూజ చేసుకుంటాం, నా డ్రెస్సెస్ ఏంటి, సాయంత్రం ఏ డ్రెస్ కట్టుకుంటా, అవన్నీ మీకు నేను రేపు వ్లాగ్లో చూపిస్తున్నా. సో ఇదంతా డెకరేషన్ చేస్తున్నాం ఇలా. ఎందుకంటే సో ఇదంతా డెకరేషన్ చేస్తున్నాం. డాడీ Background కషి సెకండ్ ప్లస్.
Background.
సో ఇప్పుడు లైట్స్ పెడతాం అన్నమాట. లైట్స్ పెట్టాక కలుద్దాం, అప్పటి వరకు సీ you. So ఇలా డాడీ లైట్స్ పట్టుకొచ్చాడనమాట. ఎందుకంటే డాడీ లైట్స్ పట్టుకొచ్చాడు. సో ఇలా లైట్స్ పట్టుకొచ్చాడనమాట. వచ్చాడు.
పెడుతూ
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
పెడుతున్నాం అన్నమాట. అదిగో డాడీ. సో గైస్, ఇదంతా చూపిస్తున్నా. మళ్ళీ లైట్ ఆఫ్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ ఇలా లైటింగ్ బిల్ వచ్చింది కదా, అండ్ ఆ పైన ఏమో వైఫై రూట్ అండ్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఎందుకంటే సో గాయ్స్, ఇంకా టైం అయిపోయింది, రాత్రి అయిపోయింది. సో టైం కూడా అయిపోతుంది, రేపు వచ్చేస్తుంది గాయ్స్. సో యా సో వచ్చేస్తుంది రేపు. ఓకే, మేము ఏం చేస్తున్నామంటే మేము ఇదంతా కట్టేసి ఇదంతా డెకరేషన్ చేసేసి మేము వెళ్ళి పడుకుంటున్నాం. ఇది వరకు అయితే పొద్దున్న డెకరేషన్ చేసేవాళ్ళం, బట్ ఇప్పుడైతే ఇక్కడ చేస్తున్నాం, ఇలా ఇలా చేస్తున్నాం అన్నమాట. గాయ్స్, ఇలా డెకరేషన్ చేస్తున్నాం. అంత పూలు వచ్చాయి. అండ్ అరిటాకుతో ఇలా కటన్ చేశాడు. అండ్ కింద చూడండి బుజ్జి బుజ్జి ఆవులు ఆవులు వచ్చేసాయి. అండ్ మన చిన్న ఎలకరాజు వచ్చేసాడు ఇక్కడ. అదిగో మన చిన్న ఎలకరాజా, మా డాడీ.
హాయ్. సో మేము ఇలాగా బ్యాక్గ్రౌండ్ అది పెట్టి డెకరేట్ చేసాము. చూడాలి రేపు ఇంకా ఆ, ఇక్కడ పాలు వెళ్ళేది కట్టి మొత్తం అన్ని డెకరేట్ లైట్స్ అవి పెట్టి అవన్నీ చేసేసరికి టైం పట్టేస్తుంది. సో ఫైనల్ గా మొత్తం అంతా అయిపోయిన తర్వాత మీకు ఫైనల్ టచ్ రేపు మార్నింగ్ పెట్టేటప్పుడు చూపిస్తాను. అప్పుడు వరకు సీ you, bye.
Bye. ఇప్పుడే నేను ఇవాళ వినాయక చవితి రోజు చేస్తున్నా అనమాట. సో మనము ఇప్పుడు నేను ఇంకా రెడీ అవ్వలేదు, కానీ తాత అమ్మ అయితే డాడీ అమ్మ అయితే రెడీ అయిపోయారు.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
హాయ్. సో వినాయక చవితి రోజు అయితే వచ్చేసింది అనమాట. సో నేనైతే ఇంకా రెడీ అవ్వలేదు, నెక్లెసెస్ బ్రాస్లెట్స్ అవన్నీ పెట్టుకున్నాను, కానీ డాడీ అమ్మ అయితే రెడీ అయిపోయారు. చేస్తున్నారు, ఇక్కడ ఏదో చేస్తున్నాడు అన్నమాట డాడీ. చూద్దాం ఏం చేస్తున్నాడు డాడీ.
ఒరే మొక్కజొన్న పొత్తులు ఇలా విడదీయడా లేకపోతే ఇలా ఉంచేసాను.
ఏం ఏం చేస్తున్నావు డాడీ?
ఎప్పుడు ఎలా చేస్తావు అలా
ఎప్పుడు ఇలా భయం తీసేస్తున్నాం.
అంతే.
ఏం చేస్తున్నావు?
ఈ పుస్తకాలకి రాస్తు ఓం రావు శ్రీ అని రాస్తు.
సో శ్రీ అని రాస్తున్నాడంట. అది కూడా శ్రీ అని రాస్తున్నాడు. సో మేము రెడీ చేసుకున్నాం ఇదంతా, ఫ్రూట్స్, పువ్వులు. ఇవి వచ్చేసి మామూలువి, అవేంటో తెలియదు నాకు కూడా.
అవి పత్రి
పచ్చడి.
సరే అట్లేస్తే అవి బట్టలు నేను పసుపు పెట్టను, పక్కకు తగులుతాను.
సో ఇవి వచ్చేసి అవేం డాడీ? నెయ్యి ఉన్నాయి అవి అవి ఇవేంటి? సో అది వచ్చేసి అగరత్తి ట్రీ అన్నమాట. బాగుంది కదా. అక్షంతలు, పీట, ఇంకా పాలవెల్లి. సో ఇది డెకరేషన్ అన్నమాట, నిన్నే చూపించాను మీకు. అండ్ ఇవి వచ్చేసి పువ్వులు, బనానాస్, తాంబూలం అనుకుంటా అవి. చేతికి ఇలా పెట్టుకుంటాం కదా అవి, కంకణాలు.
అంతలా
అండ్ అక్కడ వచ్చేసి అగరత్తు, నెయ్యి అవన్నీ ఉన్నాయి. అది గంధం డాడీ రాస్తున్నాడు, పసుపు అదంతా ఉన్నాయి గైస్. అక్కడ వచ్చేసి మొక్కజొన్న పోతు తాత ఏదో వేస్తున్నారు అక్కడ. చూడపదండి తాత ఏం చేస్తున్నాడు చూద్దాం. తాత ఏం చేస్తున్నావు?
మొక్కజొన్న పొత్తులు
మొక్కజొన్న పోతులు
మొక్కజొన్న పొత్తులు కాయలన్నీ కట్టాను, తావేసి ఇప్పుడు కోసేసి పాల వీళ్ళ కట్టడానికి. ఇప్పుడేమో మొక్కజొన్న పొత్తులు
అక్కడ కట్టేశారు, నేను హెల్ప్ చేశాను తాతకి.
అయిపోయింది.
అయిపోయింది, అయిపోయిందిగా.
నేను సర్దుదాం.
దాని బట్టలు కట్టుకో.
సో పూజ చేసుకుంటున్నాము. నేను బట్టలు కట్టుకోవాలి గైస్.
వంటలో తింటూ
అది గొడుగు నేను మీకు. సో గాయస్ నేను రెడీ అయిపోయాక కలుద్దాం. అప్పటి వరకు సీ you.
ఇలాగా అన్ని కడుతున్నాము. ముందు ఒక వర్ష రెడీ అయిపోయింది. ఫ్యాన్స్ ఫుల్ హ్యాండ్.
కట్టు.
ఒకటి కాదు రెండు కట్టాలి, ఇంకోటి కూడా కట్టు.
ఇంకోటి కూడా కట్టే.
ఎటు రెండు కట్టు.
ఎస్, నెక్స్ట్ ఎవరు?
అర్చనది డాడీ.
ఇదిగో డాడీ కడుతున్నప్పుడు
చూడు.
అనుకుంటాం. అమ్మ రెడీ అయిపోయింది. అమ్మ నీ ఒకటి చూపి.
ఇదిగోండి అమ్మ రెడీ అయిపోయింది. తాత హాయ్ చెప్పు.
Hi hi.
Daddy కడుతున్నారు.
మేము పాలవీలకి కాయలు కడుతున్నాము విఘ్నేశ్వరికి. విఘ్నేశ్వరుడు పూజ చేసే ముందర పాలవీలు తయారు చేయాలి. తయారు చేసాము, పాలవీలు కట్టాము పైన గోడ పైకి. అప్పుడేమో ఒక్కొక్కటి కాయ కడుతున్నాము. నేను ముందర కట్టాను, ఇంటి పెద్ద కాబట్టి, మా అబ్బాయి కాబట్టి మా అబ్బాయి సత్యకృష్ణ కడుతున్నాడు. తర్వాత వల్లి కడుతుంది, తర్వాత వర్ష కడుతుంది. ఏం చేతంటే మనవరాలు కాబట్టి బుడ్డి కదా.
వర్ష గుడ్డి కదా, వర్ష గుడ్డి కదా.
గట్టు వెళ్ళి
నాకైతే వినాయకుడు మాస్తున్నాడు గైస్. కదా డాడీ, వినాయకుడు బాగున్నాడు కదా మంది.
మరి
కానీ మేము అప్పుడే చూపియము కదా, మేము అప్పుడే చూపియము గైస్. మేము వినాయకుడిని అప్పుడే చూపియము. ఇక్కడ పెడితేనే ఇరితేనే మేము చూ అప్పటి వరకు చూపియము అన్నమాట.
తర్వాత
ఎందుకంటే మీరు ఎక్స్పీరియన్స్ చేయాలి కదా.
ఆ చూడు అమ్మ కడుతుంది.
సో పడుతుంది ఇప్పుడు ఆ పాలవెల్లి చూడు, అక్కడ పాలవెల్లి.
బొమ్మలు జారిపోద్ది.
వర్షం పడుతుంది ఫుల్.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
ఇదిగోండి అమ్మ కడుతుంది. అమ్మ మొక్కజొన్న పోతు కడుతుంది.
ఎందుకు, ఏమిటి, ఎలా? ఓ సిద్ధేనా? బాగుంది బాగుంది.
ఇప్పుడు నేనే అన్నమాట. ఏం ఏం పెడతానో ఏంటో.
మళ్ళీ
అమ్మ మొక్కజొన్న పోతు తినచ్చా?
తినరు ఇది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
దా దాకనమ్మా,
నేను
తీసుకున్నాను.
నేను తీస్తాను వెళ్ళు, డాడీ కట్టిస్తాను.
దాకనమ్మా.
నాకు పెట్టామంటే నార్మల్ అటు పెట్టి. ఇంకా వర్ష చేత వాళ్ళ డాడీ కట్టిస్తున్నారు. ఒక జనపద వర్ష చేత వాళ్ళ డాడీ కట్టిస్తున్నారు.
ఇది పట్టుకో నాకు.
కాయ కడుతుంది,
లాగు. ఎస్
కాయ కట్టేసింది.
ఎస్.
నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ ఇంకోటి కడుతున్నారు.
అలాగే.
అది ఇంకోటి కడుతున్నారు,
లాగి లాగమంటాను కదా.
ఇంకోటి పట్టుకో పట్టుకో డాడీ చేపట్టుకో.
రైట్, ఓకే, పెట్టరా.
అదిగోండి డాడీ ఇంకోటి కడుతున్నారు. అమ్మ కూడా ఇంకోటి కట్టడానికి రెడీగా ఉంది.
డాడీ
అక్కర్లేదు, కట్టండి.
ఆహా, డాడీ అన్ని కట్టేస్తున్నాడు.
అంతేగాని
దానిమ్మకాయ అది. ఎవరు ఎవరు వచ్చారు అనుకుంటా.
అదనమాట. ఎవరు రాలేదు, ఎవరు రారు.
తాళం పెట్టేసారు.
వచ్చిన
పూజ ప్రశాంతంగా చేసుకో.
లాస్ట్ లాస్ట్ ఇయర్ మేము పూజ చేసుకుంటుంటే ఎవరో తలుపు కొట్టారు కదా డాడీ, చందా అంట. ఛీ. డాడీ అలా కడుతున్నాడు. సో వినాయకుడు పెట్టేశాక కలుద్దాం, అప్పటి వరకు సీ you. So guys, ఇలా అమ్మ ముగ్గు పెడుతుంది. దా అక్కడ
పొద్దున ఎలాగైనా పూలు ఎన్ని కోసుకొచ్చానో పైనుంచి నందివర్ధనం పూలు
అక్కడ అమ్మ అవి పెడతాం అన్నమాట.
కూడా వచ్చాను.
ముగ్గేసి అమ్మ అవేంటి?
పసుపు కాదు.
ఆహా, పీట ముందున్నాయి కదా అవి. ఓకే, అవి అక్షంతలు ఇవన్నీ ముగ్గేసి పెట్టిందన్నమాట. ఇంకా వినాయకుని పెట్టలేదు, ఇంకా అన్ని రెడీ చేసుకోవాలి కదా.
గ్లాస్ నీళ్ళు గ్లాస్ ఇచ్చారు కదండి, గ్లాస్
ఇది ఫ్యామిలీ మొత్తం చేసుకోవచ్చు. అదిగో మా డాడీ స్టాండ్ పట్టుకొస్తున్నాడు. మా దేవుడి గది, అక్కడ వినాయకుడు ఉన్నాడు.
వస్తారా? కూర్చుంటారా?
జస్ట్ ఒక బిట్ చూపిస్తాను మీకు, అంతే.
గ్లాస్
జస్ట్ ఒక బిట్ చూపిస్తా, మళ్ళీ మొత్తం చూపాను.
తెచ్చాను, అక్కడ పెట్టాను.
అదే మీకు కనిపించే ఉంటుంది.
కూర్చో.
ఎవరు అక్కడ కూర్చో. ముందు వినాయకుని తీసుకురావాలి కదా.
అవును.
వినాయకుడు తీసుకొస్తున్నారు.
ముందు వినాయకుని తెచ్చినాక లక్ష్మీదేవిని అమ్మవారిని రానండి. అదే వినాయకుడు
అమ్మ వినాయకుడు పట్టుకొచ్చేసి
నేను కాదు పట్టు, డాడీ పట్టుకొస్తాడు.
కుప్పి కుప్పి. అదిగోండి అమ్మ దేవుడి గదిలోకి వెళ్ళింది. సో యా, ఇదిగోండి ఇలా వస్తుంది అన్నమాట. అదిగోండి గోల్డెన్ పో ఫ్లవర్స్. అమ్మ గోల్డెన్ ఫ్లవర్స్ కదా అవి.
ఎస్, గోల్డెన్ ఇటేపు నుంచి రికార్డింగ్ స్టార్ట్ అయింది, అటేపు నుంచి recording. Two way
Two way
two way
two way just వినాయకుని బిట్ చూపిన వాళ్ళకి లేదంట.
ఇది పెట్టాక మీకు పెడతాను.
ఓకే చూపిస్తాను ఒక బిట్. డాడీ జస్ట్ అలా తీసుకొచ్చి మళ్ళీ అలా పెట్టేస్తాను.
రండి వినాయకుని
ఇంకా చేశాను బట్ మీకు కనిపించలే అంటున్నారు.
వినాయకుడు
మళ్ళీ ఓ తీసుకొస్తున్నారు, కొన్ని తీసుకొస్తున్నారు తీసుకొస్తున్నారు డాడీ వినాయకుడిని.
ఎస్.
ఓకే వెళ్ళండి వెళ్ళండి,
వెళ్ళండి వెళ్ళండి.
చూపిస్తాను మీకు. ఇప్పుడు చూపిస్తాను మీకు. వినాయకుడు వస్తున్నాడుగా.
తీసుకున్నారా? మనం కూడా పట్టుకోవాలి, అన్నం పట్టుకోవాలి. గంధం పెట్టు, గంధం పోతుంది.
అదిగోండి వినాయకుడు. డాడీ కవర్ తీస్తున్నాడు.
కాబట్టి
ఆ వెనకాల వినాయకుడు బాగున్నాడు కదా.
రండి.
నేను ఒకసారి వాళ్ళకి వినాయకుని చూపి చాలా బరువుగా వద్దుగా ఉంది మన బుజ్జి వినాయకుడు.
ఎస్.
పక్కన లాడీలు కూడా వచ్చేసారు.
ఓహో.
వినాయకుని చూసేసి ఉంటారు. సో వినాయకుని అక్కడ పెట్టేసి ఇంకా కొంచెం రెడీ ఉన్నాయి, అవన్నీ రెడీ చేసేసి అప్పుడు కలుద్దాం.
మీ ఇద్దరు ఆ పక్క వెళ్ళండి.
అప్పటి వరకు see you.
Yes, golden flower. ఇటేపు నుంచి రికార్డింగ్ స్టార్ట్ అయింది, అటేపు నుంచి recording start. Two way.
ఏమే
Two way.
నేను ఒకసారి జస్ట్ వినాయకుని రివ్యూ తిను వాళ్ళకి.
మీరు పెట్టాక ఇవి పెడతాను. రండి
డాడీ జస్ట్ అలా తీసుకొచ్చి
రండి, వినాయకుడిని తీసుకుని రండి, జాగ్రత్తగా రండి.
తీసుకురా.
తీసుకొస్తున్నారు తీసుకొస్తున్నారు డాడీ వినాయకుడిని.
ఎస్.
డాడీ అక్కడ తీస్తున్నారు, నువ్వు కూడా పట్టుకోవాలి, అందరం పట్టుకోవాలి. గంధం పెట్టాలి, గంధం కొట్టు పెడితే
పెట్టిన తర్వాత పెట్టు.
కాబట్టి ఇవ్వండి. రండి.
వాళ్ళకి కొంచెం చాలా బరువుగా ఓపికగా ఉంది.
ఎస్.
పక్కన లాడీలు కూడా వచ్చేసారు. సో మీరు వినాయకుడిని చూసేసింటారు. సో వినాయకుని అక్కడ పెట్టేసి ఇంకా కొంచెం రెడీ ఉంది,
దా.
ఆ పక్క వెళ్ళండి.
అన్ని రెడీ చేసేసి అప్పుడు See you.
మీ ఇద్దరు ఆ పక్క వెళ్ళండి.
Rama
దా. అక్కడ పెట్టేసే, స్టూల్ మీద పెట్టేసే, తర్వాత పెట్టు.
ఏమంటారు? ఫస్ట్ షీట్ వచ్చేదా?
వెళ్ళండి. జాగ్రత్త.
ఏం జాగ్రత్త దేవుడు పట్టుకోండి. గణపతి బప్ప మోరియా, లడ్డు కాళియా Morya, Ganapati Bappa Morya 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 Morya.
Hey.
ఇక్కడ గంధం ఉంది, పెట్టండి. నేను
గమనం.
ఆడేలా రికార్డింగ్ అవుతుందా?
చూద్దాం, ఉండు ఒకసారి చూసా, నేను చూస్తా.
నేను చూస్తా.
పెట్టారా బొట్టది?
అవుతుంది రికార్డింగ్,
ఉమ్.
అవుతుంది రికార్డింగ్.
ఒకసారి కూర్చోండి మీరు, చూస్తాను నేను.
ఇవి దండలో వేయాలి.
ఉండు, అందరూ పడుతున్నారు, చూస్తున్నా. ఎస్, కూర్చోకండి ఒకసారి.
దాని మీద కూర్చో.
ఇంకా ఇలా చూడు, ఇటేపు పెట్టినా అటేపు పెట్టినా అటేపు కనిపిస్తాడు కాబట్టి మళ్ళీ నీ.
బలముక్కు బలము పరమాత్మ మనసాక్షి చేసుకుని పొద్దున అడవడవడు ఏకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే తొండం ఏకదంతం తొడవజస్మందాసం కోరికల పార్థివి తనయ ఓ గణాధిప నీకు మొక్కెదన్ నీకు మొక్కెదన్ ఓ గణాధిప నీకు మొక్కెదన్.
ముక్తిఫలం నీకు ఇస్తాను, ముక్తిఫలం ప్రసాదం. దీపారాధన కరిష్యాం, దీపారాధన కరిష్యాం, దీపారాధన కరిష్యాం. విఘ్నేశ్వర తండ్రి దీపారాధన కరిష్యాం, దీపారాధన కరిష్యాం. విఘ్నేశ్వర తండ్రి దీపారాధన కరిష్యాం. ఓం కేశవాయ స్వాహ.
ఇలా రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు, ఎందుకంటే కన్ఫ్యూజన్లో ఎక్కువ కొట్టేస్తాను.
మేము మా వినాయక చవితి ఇలా చేసుకున్నాం. మీరు ఎలా చేసుకున్నారో కింద కామెంట్ సెక్షన్ లో పెట్టండి. నెక్స్ట్ ఇక్కడితో మా బ్లాగ్ మేము ఎండ్ చేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. And take care, bye bye, see you.
మేము నిన్న నైట్ బయటకు వెళ్ళాము. బోల్డ్ వినాయకుళ్ళు వేరే వేరే variety variety different different varieties ఉన్న వినాయకుళ్ళన్నీ చూసాం అనమాట.
నేను
చాలా అందరూ బాగా ఎంజాయ్ చేస్తుంటారు వినాయక చవితికి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తుంటారు. సో మేము అయితే ఇలా ఎంజాయ్ చేసాము. సో
నేను ట్వంటీ నైన్ వినాయకులు చూసా.
ఓ ఓకే. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.
బాయ్.